విద్యార్థిని ఆత్మహత్య యత్నం ప్రస్తుతం కలకలం రేపింది. మౌనిక అనేటువంటి విద్యార్థిని డెటాల్ తాగి ఆత్మహత్య యత్నానికి పాల్పడింది. వెంటనే విద్యార్థిని ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ప్రస్తుతం విద్యార్థిని పరిస్థితి విషమంగా ఉందని వైద్యులు తెలిపారు. ఈ ఘటనపై పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
మాధవి మధ్యాహ్నం నాకు 12:30కి అట్లా ఫోన్ వచ్చింది సార్. ఫోన్ వచ్చి ఇట్లా మమ్మల్ని బయట లోపల రానియకుండా ఇష్టం వచ్చి తిడుతురు అని మా అక్క ఫోన్ చేసింది. ఫోన్ చేసిన తర్వాత ఎందుకు ఏమైంది అని అడిగితే ఇంకా మాటలు గలీజ్ గలీజ్ మాటలు సార్, మనం అనలేని మాటలు తిట్టిరంట ఇద్దరిని, తల్లిని కూతుర్ని. అంటే నేను మీడియా వాళ్ళని పంపానా అని అడిగిన, అంటే మీడియా వాళ్ళు పంపే తమ్ముడు అని అది మా అక్క. తర్వాత ఏమో మీడియా వాళ్ళని మాకు భయం అన్న, లేకుంటే 100 ఫోన్ చేస్తా నేను, పోలీసు వాళ్ళు వస్తారు సరే, మనం ఏమైనా తప్పు చేస్తే వాళ్ళే సమాధానం చెప్తారు, వాళ్ళ మాటలు మీరేం భయపడకండి అని చెప్పిన.
ఏ మీడియా వాళ్ళని పంపిస్తా పంపి
సరే పంపించమని చెప్పారు. మళ్ళీ ఒక 5 minutes 10 minutes తర్వాత పోలీసులు ఏమొద్దు, మీడియా ఏమొద్దు, ఒక మేడం వచ్చి ఏమొద్దు ఇప్పుడు ఉంచండి మాధవికి, మేము చూసుకుంటా అది ఇది అని చెప్తుంది తమ్ముడు అని చెప్పింది. సరే ఒక మేడం అయితే చెప్తుంది కదా, అందరూ మనకు మంచిగా ఉండాలని రూల్ ఏం లేదు కదా, సరే పంపిరాక అని చెప్పి మేము ఆ మేడాన్ని నమ్మి వదిలేసి వచ్చేసింది మా అక్క. వచ్చిన 5-6 గంటలకు మళ్ళీ నేను ఫోన్ చేసి మాధవి డెటాల్ తాగినంట హాస్పిటల్లో ఉంది, జల్దీ రా తమ్ముడు అని ఫోన్ చేస్తే ఇప్పుడు ఎగేసుకుంటే ఇక్కడ వచ్చినాం.
ఆటో కూడా దిగలేదు సార్ నేను.
మీరు.